Breaking news. Telugu Desam party అధినేత నారా చంద్రబాబు నాయుడు కాసేపు క్రితమే Jr.ఎన్టీఆర్ ఇంటికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి సందడి చేసిన చంద్రబాబు ఎన్టీఆర్తో కుటుంబ సభ్యులతో చాలాసేపు మాట్లాడారు. అందుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు నెట్టింట దర్శనమిచ్చాయి. అయితే చంద్రబాబు జైలుకు వెళ్ళొచ్చిన అనంతరం నందమూరి కుటుంబ సభ్యులను కలవలేదు. అలాంటిది ఇప్పుడు ఉన్నట్టుండి స్వయంగా ఎన్టీఆర్ని కలిసేందుకు ఆయన ఇంటికి వెళ్ళడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అయితే నందమూరి సన్నిహిత వర్గాల సమాచారం ప్రకారం చంద్రబాబు తారక్ని కలిసి కలవడానికి ఓ కారణం ఉందని ఓ విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఇటీవల నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద బాలకృష్ణ తారక్ ఫ్యాన్స్ మధ్య వాగ్వాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే కదా. బాలయ్య ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఉన్న తారక్ ఫ్లెక్సీలను బలవంతంగా తొలగించేయడంతో ఇది తారక్ ఫ్యాన్స్కి అస్సలు నచ్చలేదు. దీంతో కావాలనే బాలయ్య ఇలా చేస్తున్నారని, తారక్ అంటే ఆయనకి ఏమాత్రం పడడం లేదని, కుటుంబంలో అతన్ని వెలివేశారంటూ ఇలా రకరకాల ప్రచారాలు ఊపందుకోవడంతో తారక్ ఫ్యాన్స్ బాలయ్యపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ ఇష్యూ అయితే సోషల్ మీడియాలో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఈ విషయం కాస్త నందమూరి కుటుంబ సభ్యుల వరకు చేరింది. కానీ ఇప్పటి వరకు దీనిపై ఎవరూ రెస్పాండ్ అయ్యింది లేదు. అయితే ఈ విషయంతో చంద్రబాబు నాయుడు కొంత బాధపడినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తన సపోర్ట్ని ఎన్టీఆర్కి ఇస్తూ ఈ విషయంపై మాట్లాడేందుకు ఎన్టీఆర్ ఇంటికి వచ్చారట నారా చంద్రబాబు నాయుడు. ఈ క్రమంలోనే తారక్తో ఈ విషయం గురించి చాలాసేపు మాట్లాడినట్టు తెలుస్తోంది. అయితే తమ కుటుంబాల మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అక్కడ జరిగింది వేరంటూ తారక్ బాబుకి చెప్పే ప్రయత్నం చేశారంటూ సన్నిహితులు చెబుతున్నారు. ఏదేమైనా చాలా రోజుల తర్వాత ఇలా ఎన్టీఆర్ని కలిసేందుకు చంద్రబాబు స్వయంగా ఇంటికి వెళ్ళడం రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారుతోంది.